Hi everyone, welcome to my channel Swapnajoshuva. ఇవాళ వీడియో ఏంటి అని అంటే తమ్నైల్ చూసిన వెంటనే మీకు అర్థమైపోయే ఉండిద్ది, చిట్టి తల్లికి సెకండ్ మంత్ ఫోటోషూట్ అనమాట. అసలు రోజులైతే చాలా ఫాస్ట్గా గడిచిపోతున్నాయి అనిపిస్తుంది నాకైతే, మరి మీకు ఎలా ఉందో తెలియదు. మొన్నే కదా నేను హాస్పిటల్ నుంచి వచ్చింది అని అనిపిస్తుంది. అప్పుడే టూ మంత్స్ కంప్లీట్ అయిపోయి థర్డ్ మంత్ కూడా రాబోతుంది ఇంకొన్ని రోజుల్లో చిట్టి తల్లికి. ఇంకా అదనమాట. ఇంకా ఫోటోషూట్ విషయానికి వస్తే ఫస్ట్ మంత్లోనేమో నార్మల్గా తీసేసాము, అది మీరు చూసారు వీడియో, అది కింద ట్యాగ్ చేస్తాను, చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. అలాగే సెకండ్ మంత్ వచ్చేసరికి ఇలా చేస్తున్నాం అనమాట. ఈ మబ్బులు, అలాగే ఒక అంబరిల్లా, అలాగే వాటర్ డాట్స్, ఇవన్నీ కూడా ఒక పేపర్తో చేసినవి మొత్తం కూడా. ఇది వచ్చేసరికి మొత్తం కూడా మా చెల్లి చేసిందనమాట. తనకి డ్రాయింగ్ బాగా వచ్చు కదా, తను చేసి నీట్గా కలర్స్ చేసి ఇలా కట్ చేసి ఇలా ప్రిపేర్ చేసింది మొత్తం కూడా. ఇంక ఇలా చేస్తున్నాం అనమాట సింపుల్గా. మేము ఎక్కువ ఎక్కువ కాస్ట్తో అయితే ఏమీ చేయట్లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఇలా లాగిచ్చేసేస్తున్నాం అనమాట. ఇంకా దాంతో వాటర్ డ్రాప్స్తోనేమో టూ అని చెప్పి ఇలా పెడుతుంది చూసారు కదా. ఇంక ఇలా అరేంజ్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా ఆ రోజు సండే అయ్యేసరికి ఇంకా చిట్టి తల్లిని కూడా చర్చికి తీసుకెళ్తాం కదా, చర్చికి తీసుకెళ్ళడానికి నార్మల్గా రెడీ చేసాము. ఇంకా అదే డ్రెస్తో ఫొటోస్ కూడా తీద్దాంలే అని చెప్పి అనుకుంటున్నాం అనమాట. ఇంకా బయటేమో పాపను ఎత్తుకుని అమ్ముంది, ఇంకా కొంచెం సేపు ఏడుస్తుంటే తన్ని ఊరుకోబెడుతుంది అనమాట. ఇంకా మా జాయ్ చూసారా, మా జాయ్ అలాగే పాప ఇద్దరు కూడా సేమ్ టు సేమ్ డ్రెస్సులు వేసారు ఇవాళ మీరు చూసినట్టయితే. ఇద్దరిని ఫొటోస్ తీద్దామని ఒక ఆలోచన ఉంది, మరి కోఆపరేట్ చేస్తారో లేదో తెలియదు కానీ అదనమాట. ఇక్కడ కూర్చోబెట్టి ఫోటో తీస్తుంటేనే మా పాప పెద్దగా ఏడ్చేసేసింది. ఇంకా సర్లే అని మళ్ళీ తీసుకొని ఎత్తుకుంది. పిల్ల అయితే బాగా ఎత్తు ఎత్తు మరిగింది అంటారు కదా, అలా ఎత్తు మరిగింది బాగా, ఎత్తుకుంటే ఏడు పాపేస్తుంది. ఇంక ఈ లోపు అయితే సుప్రియ మొత్తం కూడా చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం కూడా అరేంజ్ చేసేసేసింది అనమాట. ఇంకా పాపను తీసుకొచ్చి పడుకోబెట్టడమే. ఇంకా పాపని తీసుకొచ్చి పడుకోబెడుతున్నాం అనమాట. ఇంకా పడుకోబెట్టిన తర్వాత చూడండి ఎంత సీరియస్గా చూసిద్దో అసలు, ఎందుకనో మరి అంత సీరియస్గా ఉంది మేడం గారు, అర్థం కావట్లేదు. ఎంతసేపు నవ్వించినా కానీ నవ్వట్లేదు, అలాగే చూస్తుంది. పోనీలే ఏడవకుండా కనీసం అలా చూస్తుందిలే అని చెప్పి ఇంకా ఫొటోస్ అయితే తీస్తూ ఉన్నామన్నమాట. ఇంకా ఈ ఫొటోస్ తీస్తుంటే నాకేమో మొన్నే కదా హాస్పిటల్ నుండి వచ్చింది, అప్పుడే టూ మంత్స్ కంప్లీట్ అయిపోయినాయి ఏంటి అన్నట్లు ఇంకా ఒకటే ఆలోచన మైండ్లో రన్ అవుతూ ఉందన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా ఇక్కడ చూపించిన విధంగా మీరు ఎవరైనా ఇట్లా చేయాలనుకుంటే తక్కువ కాస్ట్తో చక్కగా పేపర్స్ ఇంట్లో ఉంటే, కలర్స్ ఇంట్లో ఉంటే ఈజీగా చేయొచ్చు. మీ పిల్లలకి ఎవరైనా చేయాలనుకుంటే ఈ ఈ ఐడియా వర్క్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. అలాగే ఈ మొత్తం కూడా అరేంజ్ చేయటం ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా మీరు తెలియచేయండి. ఇంకా ఫొటోస్ తీయడానికి ఇలా అంబ్రెల్లా పట్టుకున్నట్టు కూడా తీద్దామని చెప్పి అనుకున్నాము, కానీ పాప అయితే సహకరించలేదు. అప్పుడే తనకి అలా పట్టుకోవడం రాదు కదా, అందువల్ల వదిలేస్తుంది అనమాట. సర్లే అం అంబరిల్లా కింద ఉన్నట్టుగైనా తీద్దామని చెప్పి ఇంకా ఇలా అయితే తీస్తున్నాం అనమాట ఇక్కడ చూసిన విధంగా. ఇంకా సుప్రియ అయితే నుంచొని కూర్చొని పడుకొని చాలాసేపు తీస్తానే ఉంది. ఇక్కడ వీడియో అయితే ఫోర్ మినిట్సే పెడుతున్నాను, కానీ గంటన్నర కష్టపడ్డాము. ఇంకా జాయిన్ కూడా తీద్దామని లోపు జాయ్ ఉంటాడా నేను అనుకున్నట్టుగానే జాయ్ అస్సలు సహకరించలేదు. ఇంకా కూర్చొని వాళ్ళ చిట్టి చెల్లిని ఆడిస్తున్నాడు అనమాట. ఆడించడమే కాకుండా అక్కడ ఉన్నాయన్నీ కూడా పీకి పాకం పెడుతున్నాడు. ఇంకా సర్లే ఇంక వీడు ఉంచుడులే అని చెప్పి ఇంకా కొంచెం సేపు తీసేసి ఫొటోసు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కానిచ్చేసేసామన్నమాట. ఫొటోస్ ఎలా వచ్చినాయి అనేవి ఒక రెండు మూడు ఫొటోస్ చివర్లో యాడ్ చేస్తాను, డెఫినెట్గా మీరు చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. అంతేకాకుండా ఈ వీడియో మీకు ఎలా ఉందనేది మీరు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.